ఫస్ట్ ప్రేమ కథ చిత్రం ఉన్నప్పుడు తను మోర్ ఎక్స్పీరియన్స్ యాక్చువల్లీ. బట్ కలిసి చేసేటప్పుడు, I mean, it's always like a team player. ఇప్పుడు మనం కనిపించాలి ఆ టైప్ అనేది కాకుండా సీన్ వర్కౌట్ అవ్వాలి, సీన్ వర్కౌట్ అవ్వడానికి ఏం చేస్తే బెటర్, సో ఆ టైప్ ఆఫ్ డిస్కషన్స్ ఎక్కువ ఉండేవి. అండ్ ఎస్పెషల్లీ ప్రేమ కథ చిత్రం టైంలో అంటే కెమెరా ఇలా సెట్ చేసిన తర్వాత అప్పుడు డైలాగ్ రాసేవాళ్ళు మారుతి గారు. సో విదిన్ 5 మినిట్స్లో, 10 మినిట్స్లో we have to figure out అది ఎలా చేస్తామని చెప్పి. సో ప్రవీణ్ ఉండడం వలన అది ఈజీగా కుదిరింది అనమాట. సో ఇప్పుడు ప్రవీణ్ బాబు అయిపోయాడు. సో ఎప్పుడైనా సరే ఫోన్లో బాబు బాబు అని మాట్లాడుతూ ఉంటాడు, వేరే వేరే హీరోల గురించి కూడా బాబు బాబు అని అడ్రస్ చేస్తూ ఉంటాడు. సో ఫైనల్గా ఇప్పటి నుంచి మేము కూడా బాబు అని పిలవచ్చు అనమాట.
జై బాబు,
జై బాబు. ఓకే, ఒక మంచి వ్యక్తి కూడా. It's not about just మంచి యాక్టర్ అనే కాదు, I want him to be very successful. ఎందుకంటే జనరల్గా మామూలుగా మేము డిస్కషన్ చేసేటప్పుడు మామూలుగా రెగ్యులర్గా మాట్లాడుకుంటున్నా సరే వేరే హీరోల గురించి మాట్లాడుతున్నా, is always great respect. జనరల్గా ఏంటంటే ఒక హీరో దగ్గర ఇంకో హీరో మాట్లాడేటప్పుడు కొంచెం తక్కువ చేసి మాట్లాడుతుంటారు, మీరు గొప్ప టైప్లో. అలా కాకుండా అందరికీ చాలా మంచి రెస్పెక్ట్ ఇచ్చి మాట్లాడతాడు. That's one very nice quality. So all the very best Praveen. తప్పకుండా 8th నేను చూస్తాను ఈ సినిమా. అండ్ ఏంటంటే ఈ రోజుల్లో it's not అంటే అందరూ ఎవరైనా ప్రొడ్యూసర్స్ ప్రొడ్యూస్ చేసేటప్పుడు safe zone, I mean safety చూసుకుంటారు జనరల్గా. ఓకే, హీరోకి ఇంత మార్కెట్ ఉంటుంది, లేకపోతే ఇలా కాంబినేషన్ సెట్ చేస్తే కనుక వర్కౌట్ అవుద్ది అని చెప్పి. కానీ అట్లా కాకుండా ఒక మంచి యాక్టర్స్ని, మంచి ఎంటర్టైనర్స్ని తీసుకొని కామెడీని ఒక బ్యాక్ బోన్లో పెట్టుకొని ఒక సినిమా తీస్తున్నారంటే ఒక వాళ్ళకి ఎంత ప్యాషన్ ఉంది, ఎంత గట్స్ ఉంది అని తెలుస్తుంది. Not just the producer, entire team. I think you all deserve very good success. So all the very best the entire team. Trailer కూడా చాలా చాలా బాగుంది, even the entire star cast కూడా. అండ్ వైవా హర్ష is అన్న మంచి ఇంపార్టెంట్ రోల్ చేస్తున్నట్టు తెలుస్తుంది. He's also one terrific comedian. నన్ను దోచుకున్నట్టే కలిసి చేసాం and couple of other films కూడా. సో మంచి టైమింగ్ ఉంటుంది. So all the very best to the entire team and requesting all the audience also, నవ్వు ఎప్పుడు పోస్ట్పోన్ చేసుకోకూడదండి. సో థియేటర్కి వెళ్ళి థియేటర్ రిలీజ్ అయిన వెంటనే వెళ్ళి చూడండి, ఓటీటీ కోసం వెయిట్ చేయొద్దు. So please do watch this film on August 8th. Thank you.